ఇంకా కుజుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ఆర్థికమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ ఆఫ్ your బిజినెస్కి కొంచెం ఆలోచన చేసి చెయ్యండి, అన్ని రకాలుగా కొంచెం బాగుంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఓల్డ్ డెట్స్ ఏమన్నా మీకు పాత బకాయిలు ఏమన్నా రావాలనుకుంటే అది కూడా కొంచెం ప్రయత్నం చేయండి. మీరు ఇవ్వాల్సిన వాళ్ళు స్ట్రెస్ ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకి గురువు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల పనిలో కొంత అనిశ్చితి, ఆలస్యం అవుతుంది. సూర్యుడు ఈ నెల పదిహేడు తర్వాత ఐదవ స్థానంలోకి రావడంతో కొత్త బాధ్యతలు వస్తాయి. ఉద్యోగ మార్పు ప్రయత్నం లేదా స్థానచలనం లేదా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అవకాశం, లేదా ఉన్న ఉద్యోగం నుండి ఇంకో ఉద్యోగానికి వెళ్ళడానికి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయని కూడా చెప్పచ్చు. ఇక మహిళ ఈ యొక్క విదేశీ అవకాశాలకి విద్య చదువులో కానీ లేదా ఉద్యోగంలో కానీ వెళ్ళాలనుకున్న వాళ్ళకి వీసా సంబంధించినటువంటి సమస్యలు కొంచెం ఎదురవుతూ ఉంటుంది. జాగ్రత్తగా ప్రతి డాక్యుమెంట్స్ కూడా చదివి ముందుకు వెళ్ళడం మంచిది.